హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే కొంచెం డల్గా ఉన్నానండి. వీడియోలు చేయక చాలా రోజులు అవుతుంది. చింతపండు చారండి, మా సైడు ఆంధ్ర సైడు చాలా ఫేమస్. వడియాలు వేసుకొని చేసుకుంటామండి మేము. కొంచెం ఒక గిన్నెలో కొంచెం చింతపండు, 2 గ్లాసులు వాటరు, పచ్చిమిర్చి, కరివేపాకు, దాంట్లో కొంచెం కట్ చేసిన ఆనియన్ 2-3 పీసెస్ వేసుకొని నేను మసలిస్తానండి. చారు మసలించిన తర్వాత, చారు బాగా మసిలితేనే దాని స్మెల్ పోతేనే అదొక టేస్ట్ వస్తుందండి. దానికి మసిలిన తర్వాత పోపు దినుసులు చూసుకోండి. వడియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆనియను, కరివేపాకు. ఒక ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం వేసుకొని చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఆనియన్ వేసేసుకున్నాక కొంచెం వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా దాంట్లో యాడ్ చేయండి. కొంచెం హింగు కూడా నేనైతే వేసుకుంటానండి. ఇంగువ నేను వీడియోలో తీయలేకపోయినానంటే అది మీరు మర్చిపోయినా. ఇంగు కూడా నేను కంపల్సరీ యాడ్ చేస్తాను. ఆనియన్ కొంచెం గోల్డెన్ కలర్ రాగానే వడియాలు కూడా యాడ్ చేసుకోండి. వడియాలు కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు ఆయిల్లో ఆనియన్తో పాటు ఫ్రై అయిన తర్వాత, అది ఫ్రై అయిన తర్వాత దాంట్లో నేను చారు పోసేసుకుంటానండి. అంతే, వడియాల చారు చాలా ఈజీ అండి. కర్రీ లేకపోయినా సరే, ఫీవర్ వచ్చినా ఈ వడియాల చారు అనమాట. మినప వడియాలన్నమాట. మేము మా మమ్మీ పెట్టి ఇస్తుంటుందండి. ఇది చాలామంది ఫీవర్ వస్తే దీన్నే ఎక్కువ ప్రిపేర్ చేస్తారు మా సైడ్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేయాలంటే మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. Thank you.